మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జగన్ రెంటపాళ్ల పర్యటన వివాదం కీలక మలుపు తీసుకుంది. జగన్ పై కేసు నమోదు చేశారు పోలీసులు. సింగయ్య మృతి కేసులో A2గా జగన్ ని చేర్చారు. A1 గా కారు డ్రైవర్ రమణారెడ్డి, A3గా జగన్ వ్యక్తిగత కార్యదర్శి నాగేశ్వర్ రెడ్డి, అలాగే A4 YV Subbareddy, A5గా పేర్ని నాని, A6గా విడుదల రజనీ పేర్లునైతే పోలీసులు చేర్చడం జరిగింది ఎఫ్ఐఆర్లో. అలాగే జగన్ రెంటపాళ్ల పర్యటన వివాదంలో కీలక మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై కేసు నమోదైంది. Guntur లోని నల్లపాడు స్టేషన్లో మృతుడు సింగయ్య భార్య లూర్దుమేరీ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. జగన్ ను పోలీసులు A2గా చేర్చారు. వాహనం నడిపిన డ్రైవర్ రమణారెడ్డిని ఇదే కేసులో A1గా చేర్చి ఇప్పటికే అదుపులోకి తీసుకోవడం జరిగింది. A3గా జగన్ వ్యక్తిగత కార్యదర్శి ఎవరైతే ఉన్నారో నాగేశ్వరరెడ్డి, అలాగే A4గా వైవి సుబ్బారెడ్డి, A5గా పేర్ని నాని, అలాగే A6గా విడదల రజని తదితర పేర్లునైతే చేర్చారు. జగన్ ఇటీవల రెంటపాళ్ల పర్యటన సందర్భంగా కూడా ప్రమాదం జరిగిన విషయం మనకు తెలిసిందే. జగన్ ప్రయాణిస్తున్న కారు చక్రాల కింద పడి వైసీపీ కార్యకర్త సింగయ్య మృతి చెందాడు. తొలుత జగన్ కాన్వాయ్లోని వాహనం ఢీకొని మృతి చెందాడని అందరూ భావించారు. కానీ నిన్న అనుకోకుండా ఆదివారం రోజు ఒక వీడియో అయితే బయటకొచ్చిన సందర్భం. ఈ వీడియో మొత్తం అంతా కూడా వైరల్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ వీడియోని మరొకసారి సుమన్ టీవీ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తుంది. ఆ వీడియోలో అయితే మనకి క్లియర్ గా కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. జగన్ కాన్వాయ్ కారు ఏదైతే ఉందో ఆయన నుంచొని అభివాదం ఏదైతే చేస్తున్నారో ఆ అభివాదం చేస్తున్న కారు కిందనే సింగయ్య పడిపోయిన దృశ్యాలు అయితే మనకి క్లియర్ గా విజువల్లో కనిపిస్తున్నాయి. ఆదివారం మనం ఇదంతా చూసుకుంటే టోటల్ గా ఒక ఇంటర్నెట్ మొత్తం వైరల్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే నిన్న పోలీసులు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి క్లియర్ గా మాట్లాడిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ వీడియోలో కూడా చాలా వరకు మనకి క్లియర్ గా కనిపిస్తుంది. జగన్ ఏదైతే అభివాదం చేస్తున్నారో ఆ కారు కిందే పడి సింగయ్య మృతి చెందినట్లుగా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో ఒక విషయం బయటకు వచ్చింది ఏంటంటే అదే రోజు ఆయనకి 10 లక్షల ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వడం జరిగింది అనేది కూడా ఒక మాట అయితే వినిపిస్తుంది. ఇదే నేపథ్యంలో A6 వరకు కూడా కొంతమంది నిందితుల పేర్లు అయితే పోలీసులు చేర్చడం జరిగింది. దీంతో అప్రమత్తమైన పోలీసులు జగన్ కారు నడిపిన డ్రైవర్ రమణారెడ్డిని ఆదివారం నాడు అదుపులోకి తీసుకుని కూడా సెక్షన్లు మార్చారు. మొదట BNS 106 of 1 section కింద నిర్లక్ష్యం వల్ల మరణానికి కారణమయ్యారని కేసు పెట్టగా తాజాగా BNS 105 అలాగే 49 సెక్షన్లు జోడించారు. జగన్ను ఈ కేసులో A2గా చేర్చారు. ప్రస్తుతం ఈ కేసుపై విచారణ కొనసాగుతోందని కూడా అంటున్నారు. ప్రమాదం జరిగిన తర్వాత వాహనం ఆపకుండా వెళ్లిపోవడానికి గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. డ్రైవర్ను పోలీసులు విచారిస్తున్నారు. ప్రమాదం సమయంలో వాహనం కింద వ్యక్తి పడినట్లుగా గుర్తించారా, ఈ విషయాన్ని జగన్ కు చెప్పారా అని ప్రశ్నలు కూడా సంధిస్తున్నట్లుగా ఇప్పటి వరకు ఉన్న సమాచారాన్ని బట్టి మనకు తెలుస్తోంది. ఈ మేరకు కేసు వివరాలను ఆదివారం రాత్రి guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ కూడా వెల్లడించడం జరిగింది. ఈ నెల 18న మాజీ సీఎం జగన్ తాడేపల్లి నుంచి రెంటపాళ్లలో విగ్రహావిష్కరణకు వెళ్లడానికి కాన్వాయ్లోని 11 వాహనాలతో పాటు 3 వాహనాలకు అనుమతి ఇచ్చారు. అనుమతి ఇచ్చిన తర్వాత కూడా ఆ నిబంధనలకు విరుద్ధంగా ఆయన తాడేపల్లి నుంచి 50 వాహనాల్లో బయలుదేరారు. నల్లపాడు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏటుకూరు బైపాస్ ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద సింగయ్యను జగన్ ప్రయాణిస్తున్న వాహనం ఢీకొని ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో గాయపడిన సింగయ్యను రోడ్డు పక్కన పడుకోబెట్టినట్లుగా సమాచారం రావడంతో 108లో ఆసుపత్రికి అయితే తరలించారు. అప్పటికే మృతి చెందినట్లుగా వైద్యులు కూడా నిర్ధారించడం జరిగింది. సింగయ్య భార్య లూర్ధుమేరి ఫిర్యాదు మేరకు 106 of 1 section కింద కేసు అయితే నమోదు చేసినట్టుగా మనకి వెల్లడించారు. నిందితులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. అయితే దీనిని వైసీపీ ఖండిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీడియోలను మార్ఫింగ్ చేశారు అంటూ ఒక పక్క ఆరోపిస్తుంది. అలాగే ఏఐ వీడియోలను అయితే రిలీజ్ చేశారు అని కూడా వైసీపీ కొన్ని సందర్భాల్లో చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి ఈ అంశంలో ఏం జరుగుతుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది. దీనికి అంతటికి కూడా సంబంధించి ఎస్పీ ఏం చెప్పారు నిన్న ప్రెస్ మీట్లో అనేది ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఒక పర్సన్ లాన్లో పడుకుపెట్టడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మనం 108 అంబులెన్స్కి చెప్పి హాస్పిటల్ తీసుకుని వెళ్ళడం జరిగింది. వ్యక్తి పేరు సింగయ్య, వెంగళపాలెం నుంచి. హాస్పిటల్లో బ్రాడ్ డెడ్ అని చెప్పి డిక్లేర్ చేశారు. అప్పుడు వాళ్ళ వైఫ్ లూర్దు మేరీ ఇచ్చిన కంప్లైంట్ మేరకు మనకి 106 సబ్ క్లాస్ 1 మేరకు మన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత డ్రోన్ వీడియోస్, తర్వాత అక్కడ నిలబడుతున్న వాళ్ళు తీసుకున్న వీడియోస్, ఇదన్నీ, తర్వాత విట్నెస్ స్టేట్మెంట్స్ పరంగా మనకు కొన్ని ఎవిడెన్సెస్ వచ్చింది. దానిట్లో ఒకటి మనకి ఒక వీడియో దొరికింది. దానిట్లో ఏంటంటే ఎవరు చనిపోయారో సింగయ్య, మన ఎక్స్సీఎం గారు వెహికల్, ఫార్చునర్ వెహికల్ వీల్ కిందకి వాళ్ళు పడిపోవడం, దాని వెహికల్ టైర్ ఎక్కుతున్నట్టు ఒక వీడియో మనకి ఎవిడెన్స్గా దొరికింది. 106 సబ్ క్లాస్ 1 బిఎన్ఎస్ సెక్షన్ని మళ్ళీ 105 బిఎన్ఎస్ కిందకి మనం మార్చడం, అలాంగ్ విత్ 49 బిఎన్ఎస్ కిందకి సెక్షన్ని మార్చేసి దానిట్లో ఉన్న డ్రైవర్, తర్వాత ఎక్స్సీఎం గారు, తర్వాత నాగేశ్వర్ రెడ్డి, సుబ్బారెడ్డి గారు, పెర్నాని అండ్ విడుదల రజ గారు అందరినీ కూడా అక్యూజ్డ్ కాలంలో యాడ్ చేయడం జరిగింది.